ली ऑन बिहाफ ऑफ मा जूरी ना तरफ ना तेलंगाना गवर्नमेंट गौरव मुख्यमंत्री श्री रेवंत रेड्डी గారికి ఉపమంత్రి శ్రీ బట్టి గారికి అలాగే సినిమాటోగ్రాఫర్ मिनिस्टर కోమట్ రెడ్డి వెంకట్ రెడ్డి గారికి అండ్ మన FDC చైర్మన్ దిలరాజ్ గారికి ఎల엠డి హరీష్ గారికి అందరికీ ద హోల్ టీమ్ అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సో యాజ్ దిల్ రాజు గారు చెప్పారు మళ్ళీ నేను అంత రిపీట్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అవార్డ్స్ రావడం అన్న ఇక పెట్టడం అన్నది చాలా మాకు సంతోషం ఎస్పెషలీ యాజ్ మూవీ ఇండస్ట్రీ తరఫున ఎందుకంటే మాకు అవార్డ్సే పెద్ద ఒక బూస్ట్ ఇస్ ఇట్స్ లైక్ అ లైఫ్ ఫర్ అస్ అనమాట సో చాలా చాలా సంతోషం అండ్ దిల్ రాజు గారు చెప్పినట్టు మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది ఎలాంటి ఇంటర్ఫియరెన్స్ కానీ ఇన్ఫ్లుయన్స్ కానీ అలాంటిది ఎవరు చేయడానికి చేయడానికి ట్రై చేయలేదు సో మేమంతా జ్యూరీ కూడా మేమంతా పెద్ద వీ డి డింట్ హ్యావ్ మచ్ అంటే పెద్ద ఆర్గ్యుమెంట్స్ దీని గురించి అలాంటివన్నీ ఏం లేకుండా సింపుల్ వీ హ్యాడ్ లిటిల్ డిస్కషన్స్ అండ్ లిటిల్ డిబేట్స్ బట్ అందరూ ఈ మూవీస్ సెలెక్ట్ చేయడం జరిగింది అండ్ ఆల్సో చాలా చిన్న సినిమాలు చాలా కొత్త డైరెక్టర్ వచ్చారు ఈ పిక్చర్స్లో చాలా సినిమాలు వచ్చాయి ఐఎమ్ సో హ్యాపీ టు సీ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఎందుకంటే సో హ్యాపీ ఎందుకంటే కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం కొంత యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్కే మనం ఇవ్వగలం అవార్డ్స్ సో దాంట్లో వీలైనంత వరకు వి డీడ్ అవర్ బెస్ట్ అండ్ టైం ఎక్కువ తీసుకోకుండా ఐ వుడ్ లైక్ టు అనౌన్స్ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఫర్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గోస్ టు ఫస్ట్ బెస్ట్ ఫీచర్ ఫిలిం కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ దట్ ఈస్ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ ఎయిట్ ఏడీ and second best feature film Putel. third best feature film lucky baskar feature film on national integration communal harmony, harmony and social up, uplift uh, film committee Kural. goes to committee Kural. best children's film 35 chinna kadakadu feature film on environment heritage history goes to rajakar बेस्ट डेब्यू फिल्म डायरेक्टर श्री येदु वंशी फॉर कमेटी कोराल्लू बेस्ट होलसम एंटरटेनमेंट फिल्म डॉक्टर एम प्रभाकर रेड्डी उत्तम प्रजादान चित्रम आई माय फ्रेंड्स एंड आई माय फ्रेंड्स एंड आई माय फ्रेंड्स एंड इंडिविजुअल अवार्ड्स फॉर आर्टिस्ट एंड टेक्नीशियंस बेस्ट डायरेक्टर श्री नाग अश्विन सिंगिरेड्डी फॉर कल्की बेस्ट लीडिंग एक्टर श्री अल्लू अर्जुन, पुष्पा 2, बेस्ट लीडिंग एक्ट्रेस, निवेदा थामस् फार थर्टी फाइव चुन बेस्ट सपोर्टिंग ऐक्ट्र एक्टर, श्री एसजे सूर्या, सरपोदा शनिवार बेस्ट सपोर्टिंग एक्ट्रेस, मिस शरण्य प्रदीप अंबाजीपेट मैरिज बैंड बेस्ट म्यूजिक डायरेक्टर, श्री भीमार रजाकर् బెస్ట్ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్ మిస్ శ్రేయా ఘోషల్ టూ ఫర్ సూసైటీస్ అగిరవ సాంగ్ బెస్ట్ కమీడియన్ శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా చేశారు కాబట్టి మే జూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమీడియన్ వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫర్ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అండ్ బేబీ హారిక ఫర్ మర్సీ కిల్లింగ్ బెస్ట్ స్టోరీ రైటర్ శ్రీ శివ పాలడుగు म्यूजिक फॉर म्यूजिक शॉप मूर्ति बेस्ट स्क्रीनप्ले राइटर श्री वेंकी अट्लोरी फॉर लकी लकीस्कर बेस्ट लिरिसिस्ट श्री चंद्र बोस फॉर विश्वनाथ रेड्डी फॉर गामी बेस्ट एडिटर श्री नवीन नोली फॉर लकी भास्कर बेस्ट ऑडियोग्राफर श्री अरविंद मेनन फॉर् गामी बेस्ट कोरियोग्राफर श्री गणेश आचार्य श्री अद्तिन जिहा कल बेस्ट ऐसी चंद्रशेखर राथोड फॉर् गैंगस्टर बेस्ट मेकअप आर्टिस्ट श्री नल श्रीनु फॉर् रजाकर् बेस्ट कास्ट्यूम डिजनर श्री अर्चना राव अंड श्री अजय कुमार फॉर् कल स्पेषल Jury Awards. So the special jury award goes to actor Sri Dulkar Salman for Lucky Baskar. And second uh, special jury award goes to Ananya Nagala Hotel. Special jury award goes to Sri Sujit and Sri Sandeep, directors for film Ka. Special jury award goes to Sri Prashant Reddy and Sri Rajesh. कल्लेप्ली फॉर राजू यादव एंड जूरी स्पेशल मेंशन सो स्पेशल मेंशन मेन उबटी मिस फरिया अब्दुला फार मत वदलराू रा की सो दिस इज़ दिशा आर द अवार